బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
ప్రస్తుతం మనం రాజస్థాన్లోని ఉదయ్పూర్లో ఉన్నాం. నేను ఉన్నటువంటి ప్లేస్ పిచోలా లేక్. నా వెనకాలంతా వాటర్ కనిపిస్తుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ఇది వచ్చేసి ప్యాలెస్, జగ్మందిర్ ప్యాలెస్. యాక్చువల్లీ ఈ palace middle of the water ఉంది, చుట్టూరు మొత్తం అంతా వాటరే ఉంది. ఆ వాటర్కి మిడిల్లో కరెక్ట్గా ఈ ప్యాలెస్ ఉంది. చాలా మంది సెలబ్రిటీస్ మ్యారేజెస్ అన్ని జరిగేటువంటి ప్యాలెస్ ఇది. పక్కకే ప్యాలెస్ ఉంటుంది. మనం చూస్తున్నటువంటిది garden, middle of the area అన్నమాట. ఇక్కడ చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళ, అంబానీ గారి మొదటి అబ్బాయిది మ్యారేజ్, రవీనా టాండన్, చాలా మంది తెలుగు వాళ్ళ సెలబ్రిటీస్, ఎంతో మంది హిందూజా గ్రూప్ కంపెనీస్ వాళ్ళ పిల్లలవి అనేక మ్యారేజెస్ జరిగినటువంటి ప్యాలెస్ ఇది. చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే నేను ఇందాకే చెప్పాను కదా, చుట్టూరు వాటర్ ఉంది. ఆ వాటర్ మధ్యలో ఉన్నటువంటి రెస్టారెంట్. ఇక్కడికి గనక మనం రావాలి అంటే బోట్లోనే రావాలి. చాలా లాంగ్లో బోట్ ఉంటుంది. ఆ బోట్లోనే మనల్ని ఇక్కడ దాకా తీసుకొని వస్తారు. తర్వాత బుకింగ్ కూడా అంత ఈజీ కాదు. ఇక్కడ ఫుడ్ చాలా కాస్ట్లీ, పర్ హెడ్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఫుడ్ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటాయి. రకరకాలైనటువంటి వెరైటీస్ ఆల్రెడీ నేను ఇప్పుడు టేస్ట్ చేశాను. యాక్చువల్లీ మా కజిన్ది, తను యుఎస్లో ఉంటాడు, వాడి మ్యారేజ్ ఉంటే నేను ఇక్కడ వరకు వచ్చాను. అక్క కంపల్సరీ రావాలి అంటే ఎలాగో వస్తున్నాం కదా రాజస్థాన్ వరకు, మనం చాలా మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి, టూరిస్టిక్ స్పాట్స్ ఎక్కువ ఉంటాయి కదా రాజస్థాను, మెయిన్లీ ఉదయ్పూర్. అవన్నీ కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో కెమెరా కూడా పట్టుకొచ్చేసాం. That's why ఇవన్నీ మీకు చూపించగలుగుతున్నాను. ఆ మ్యారేజ్కి అటెండ్ అవ్వడానికి ముందు టైం ఉంటే ఆ టైంని ఇలా స్పెండ్ చేస్తున్నాం అనమాట. ఇదే ప్యాలెస్లో తనది కూడా మ్యారేజ్ రేపు. నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్బ్ ఎన్వైర్న్మెంట్, చాలా మంచి అట్మాస్ఫియర్ కూడాను. తర్వాత లొకేషన్ కూడా, అంబియన్స్ కూడా ఆసమ్ ఉంది అసలు. మనం లోపల కూర్చొని ఫుడ్ తింటూ ఉంటే ఆ వాటర్ని అలా ఎంజాయ్ చేస్తూ, ఆ తర్వాత ఆ బోట్స్లో వస్తూ పోతూ ఉన్న వాళ్ళని చూస్తూ, ఆ పక్కన చూడండి ఆ ఎలిఫెంట్స్ కనిపిస్తున్నాయి మీకు, ఎలిఫెంట్స్ అవన్నీ కూడా సూపర్ ఉన్నాయి. తర్వాత వీళ్ళ హాస్పిటాలిటీ కూడా సూపర్ ఉంది, చాలా మంచి రిసీవింగ్ ఉంది వీళ్ళందరిది. పక్కనే మ్యారేజ్ అయిపోయిన తర్వాత అందరూ కూడా వచ్చి వచ్చి ఇక్కడ మొత్తం ఫుడ్ తినడము, అలాగే ఎంజాయ్ చేయటము. నెక్స్ట్ మ్యారేజ్కి ముందు జరిగేటువంటి అనేక కార్యక్రమాలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఫంక్షన్స్ అవన్నీ కూడా, మెహందీ ఫంక్షన్ కావచ్చు, లేకపోతే రింగ్ ఫంక్షన్స్, ఎంగేజ్మెంట్, ఇలాంటివన్నీ కూడా ఈ ప్యాలెస్లోనే చేస్తుంటారు. అసలు ఉదయపూర్ అంటేనే తెలుసు, చాలా రకాల ప్యాలెస్లు ఉంటాయి ఇక్కడ. ఈ ప్యాలెసెస్లో ప్రతి సెలబ్రిటీ, ఇటు సినిమా వాళ్ళు కావచ్చు, లేదు అంటే అటు పొలిటికల్ లీడర్స్ కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన అన్ని మ్యారేజెస్ కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. చాలా బాగుంది ప్యాలెస్ అయితే మాత్రం, నాకు బాగా నచ్చింది. ప్యాలెస్తో పాటు అంబియన్స్, నేను ఇందాకే చెప్పాను కదా, అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కూర్చొని తినుకుంటూ మంచిగా బయట వాటర్ని, ఆ లేక్ని ఎంజాయ్ చేయొచ్చు. ఒకవేళ ఉదయపూర్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ లేక్కి రండి. ఈ లేక్లో ఉన్నటువంటి వాటర్ మధ్యలో ఉన్నటువంటి ఈ రెస్టారెంట్లోకి వచ్చి ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ, చుట్టూరు యాంబియన్స్ని కూడా ఎంజాయ్ చేస్తూ డెఫినెట్గా ఒకరోజు అయితే ఇక్కడ ఒక అట్లీస్ట్ ఒక టూ త్రీ అవర్స్ అయితే ఇక్కడ స్పెండ్ చేయండి. కొంచెం ఏంటంటే ఫుడ్ కాస్ట్లీ, సేమ్ టైము కొంచెం లేట్గా ఇస్తున్నారు ఫుడ్, టైం ఎక్కువ తీసుకుంటుంది ఫుడ్ ఆర్డర్ రావడానికి కూడా మన దగ్గరకు. అదొక్కటి తప్పించి మిగతా అంతా కూడా సూపర్బ్ ఉంది. తిరిగి వెళ్తున్నాం మనం, అంటే ఉదయ్పూర్లోకి వెళ్తున్నాం. ఇది కూడా ఉదయ్పూర్లోనే ఉంది, బట్ ఈ మొత్తం ఈ లేక్ అంతటికి మధ్యలో ఉంది ఈ రెస్టారెంట్, అలాగే ఈ పెద్ద ప్యాలెస్ కూడాను. తిరిగి రిటర్న్ వెళ్తున్నాం. యాక్చువల్లీ వచ్చేటప్పుడే మేము చేద్దాం అనుకున్నాం కానీ బట్ అప్పుడు వీలు కాలేదు చేయడానికి. ఇప్పుడు అందుకే మీకు వెళ్తున్నది చూపిస్తున్నాము. చూడండి, మనం వాటర్లో వెళ్తున్నాము. మరి చాలా ఎక్కువ ఉంది వాటర్ అయితే, ఎంత లోతు ఉంటుందో నాకు తెలియదు కానీ చాలా ఎక్కువ ఉంది వాటర్. కానీ చుట్టూరు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, వ్యూ మాత్రం సూపర్బ్ ఉంటుంది. ఒకసారి ఆ ప్యాలెస్ చూపించండి మహేష్, ప్యాలెస్ చూపిస్తే అర్థమవుతుంది ఎంత బాగుందో చూడండి ప్యాలెస్ లైటింగ్ లో. చూసారా, సూపర్ కదా ప్యాలెస్. సో మొత్తం పెద్ద పెద్ద సెలబ్రిటీస్, ఇందాకే చెప్పాను కదా, మూవీ వాళ్ళవి, అలాగే పాలిటీషియన్స్, వాళ్ళ పిల్లలవి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరి ఇక్కడే మ్యారేజెస్ జరుగుతూ ఉంటాయి. కావాలంటే ఇక్కడ ఉండొచ్చు, లేదు అంటే బయటికి వెళ్ళిపోయి అక్కడ కూడా స్టే చేసుకోవచ్చు. మా వాళ్ళంతా అక్కడ స్టే చేస్తున్నారు, అందుకే మళ్ళీ తిరిగి మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము. మేబీ రేపు మార్నింగ్ అవర్స్లో ఇక్కడికి వస్తాం మళ్ళీను, బట్ మార్నింగ్ అవర్స్లో కుదరకపోవచ్చు చూపించడానికి. సో అందుకని నేను ఇప్పుడే మీ అందరికీ చూపిస్తున్నాను. పక్కనే ప్యాలెస్, ప్యాలెస్ పక్కకే హాల్ అనమాట. ఇందాక చూపించాను మొత్తం మీకు. సో పెద్ద కెమెరాలను కూడా అలో చేయట్లేదు, లోగో మైక్స్ కూడా అలో చేయట్లేదు, కేవలం చిన్న మైక్, ఇంకోటి సెల్ ఫోన్తో మాత్రమే షూట్ చేయాలి ఇదంతా కూడా. ఇంకోటి ఏంటంటే ఉదయ్పూర్ చాలా బాగుంది. మేము మధ్యాహ్నం వచ్చాము ఇక్కడకు, మధ్యాహ్నం టూ థర్టీ ఫ్లైట్ మనకి హైదరాబాద్. ఆల్టర్నేట్ డేస్ మాత్రమే ఉంటాయి ఫ్లైట్స్ ఇక్కడికి రావడానికి. సో మళ్ళీ ఈరోజు వస్తే నెక్స్ట్ డే వదిలేసి ఆ తర్వాత డే మాత్రమే ఫ్లైట్ ఉంటుంది. ఓన్లీ వన్ ఫ్లైట్, అటు నుంచి అయినా అంతే, ఇటు నుంచి అయినా అంతే. సో వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా నేను. రాజస్థాన్ జనరల్గా చాలా హీట్ ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది, అసలు చాలా స్వెట్టింగ్ ఉంటుంది, చాలా డ్రై డ్రైగా ఉంటుంది, ఇట్లా రకరకాలుగా విన్నాం మనం. నేనైతే విన్నాను మీ మామూలుగా, బట్ అలా ఏం లేదు నిజం చెప్పాలంటే బాగానే ఉంది. ఇంకో విషయం చెప్పాలంటే అసలు మన హైదరాబాద్ కంటే కూడా ఇక్కడ కొంచెం క్లైమేట్ ఇంకా కూల్గానే ఉంది. మరి మేబీ ఉదయ్పూర్ అట్లా ఉంటుందేమో, జైపూర్ అటు సైడ్ ఎక్కువ ఉంటుండొచ్చు, ఇక్కడ మటుకు కొంచెం తక్కువే ఉంది. అటు ఇది నార్త్ సైడ్ ఎక్కువ, సౌత్ సైడ్ తక్కువ అలా ఉంటాయి కదా, మేబీ అట్లా ఉండొచ్చు ఇది. సో నాకైతే బాగా నచ్చింది ఉదయ్పూర్. తప్పకుండా ఒక్కసారి టూరిస్టిక్ ప్లేస్లో ఇది కూడా పెట్టుకోండి. ఎక్కువగా తిరిగే ట్రావెల్ చేసే వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా అన్నీ చూసేది, అలాంటి వాళ్ళు మాత్రం ఒకసారి అయితే విజిట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.